హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునేది చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తీర్థం రోజు అమ్మవారికి సిరిబొమ్మ అంతటిని కూడా తిప్పేసిన తర్వాత అయితే కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. అసలు తీర్థంలో లైటింగ్ హైలైట్ అని చెప్పాలి. ఎంత బాగుంటుందో, కలర్ఫుల్ లైట్లతో చాలా చక్కగా కడతారు. చూసే కళ్ళది చూడాలి అనిపిస్తుంది. అసలు మా అమ్మవారి తీర్థం చూడడానికి రెండు కళ్ళు సరిపోవనుకోండి. ఆ రోజు తీర్థం అయితే మాత్రం అన్నిటికంటే హైలైట్ ఏంటంటే ప్రతి ఇంట్లో ఉండే వంటకాలు, అన్ని రకాల వంటలు అనేటువంటివి వండేస్తారు. సగం వంటలు గ్యాస్ మీద వండితే సగం వంటలు పొయ్యి మీద వండుతారు. పొయ్యి మీద వండేటువంటి వంటలు మంచి స్మెల్ వస్తూ సువాసన భరితంగా ఉంటాయి. మీ అందరికీ ఆ విషయం తెలుసా, కట్టెల పొయ్యి మీద వండే వంటలు అన్నీ కూడా బాగుంటాయని? మా ఇంట్లో కూడా అంతే, సగం పొయ్యి మీద వండితే సగం గ్యాస్ మీద వండుతారనమాట. అది కూడా ఆ రోజు ప్రత్యేకతగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం. తీర్థంలో అయితే ఎన్ని ఉంటాయో నిజంగా. ఇదైతే ఏదో పెట్టారు కానీ దీని పేరైతే తెలియదు. కానీ చిన్నపిల్లల పై వరకు వెళ్ళి ఒక పక్క నుంచి ఒక పక్క నుంచి కిందకు దూకుతున్నారనమాట. ఇది కూడా చూడటానికి అయితే చాలా బాగుంది. మళ్ళీ ఇంకోటి జంపింగ్ అని ఏదో పెట్టారు, అది కూడా చాలా బాగుంది. పిల్లలకి సంబంధించిన మొత్తం నాలుగైదు వరకు పెట్టారనుకోండి. నిజంగా వీటి మీదకు పిల్లలు ఎక్కి హ్యాపీగా కిందకు వస్తూ ఉంటుంటే చాలా బాగుంది. బట్ వీటి కాస్ట్లు కూడా ఎక్కువే. మొత్తానికి ఒక పర్సన్ ఎక్కాలంటే ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అంట. ఇది కూడా అంతే అనుకుంటా. తీర్థంలో చైన్ల దగ్గర నుంచి చెవులీల దగ్గర నుంచి అసలు లేని వస్తువు ఏమి లేకుండా పది రూపాయల వస్తువుల దగ్గర నుంచి వంద రూపాయల వస్తువుల వరకు ప్రతి వస్తువు కూడా బోర్డులు పెట్టి అయితే అమ్మేశారు. కొంచెం కాస్ట్లీ అనిపించింది కానీ చూడ్డానికైతే మాత్రం అన్ని కలర్ఫుల్గా అనిపించాయి. కొన్ని బొమ్మలు అయితే భలే అట్రాక్టివ్గా చాలా బాగున్నాయి. చూసే కొలది చూడాలనిపించింది. బ్యాంగిల్స్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. ఢీ విన్నర్ సాయి వచ్చారు. డాన్స్ అయితే సూపర్ అని చెప్పాలి. నిజంగా డీలో వాళ్ళు నలుగురు ఐదుగురు వరకు వచ్చారనుకోండి. వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. శ్రీరామ్ డాన్స్ అకాడమీ అని మాకు మలికిపురంలో ఉండేది. ఆ డాన్స్ అకాడమీకి సంబంధించిన పిల్లలు అయితే ఇంకా ఎరగదీసేశారు. వాళ్ళు కూడా చాలా చాలా బాగా చేశారు. శ్రీరామ్ డాన్స్ అకాడమీకి సంబంధించిన వాళ్ళే లాస్ట్ ఇయర్ నేను స్కూల్లో చేస్తున్నప్పుడు మా స్టూడెంట్స్కి కూడా డాన్స్లు అయితే నేర్పించారు. అప్పుడు కూడా చాలా బాగా నేర్పించారనుకోండి. ఈ శివయ్య సాంగ్ అయితే హైలైట్గా అనిపించింది నాకు. చిన్న చిన్న పిల్లలు వాళ్ళు అంత బాగా చేస్తుంటే ఎంతలా చూడాలనిపించిందో. కాంతారా డాన్స్ అయితే సూపర్ అని చెప్పాలి. నాకైతే ఒకటికి పదిసార్లు చూడాలి అనిపించింది. పిల్లలు కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి ఎంత బాగా చేశారో. సాయి అయితే ఎంత బాగా చేశారో నిజంగా. మా శ్రీరామ్ డాన్స్ అకాడమీ సాయి కూడా, తన పేరు కూడా సాయి, తను కూడా చాలా చాలా బాగా చేశాడు. తనైనా పెద్ద డాన్సర్ అనుకోండి ఇద్దరు కూడా. అలా డాన్స్లు అయితే మాత్రం ఇరగదీసేశారనుకోండి. ఈవెంట్ కూడా చాలా బాగుంది. నాకైతే లాస్ట్ వరకు ఫస్ట్ టైం ఉన్నాను. ఎప్పుడు ఈవెంట్స్ అన్నీ చూసే వరకు అయితే లేను. మళ్ళీ అక్కడ ఏదో చిన్న బొమ్మను తెచ్చేస్తారు కదా, అది కూడా చేశారు. అది కూడా చాలా బాగుంది. మేమైతే నైట్ నైన్ నైన్ థర్టీ వరకు ఉండి తర్వాత అయితే వచ్చేసాం. ఈ ప్రోగ్రామ్ అయితే లెవెన్ వరకు అయితే జరిగింది. మాకైతే వినిపిస్తుంది ఇంటి వరకు. ఆ టైం వరకు అయితే లేము. ఇంకొక విషయం ఏంటంటే ఏ ఇయర్ కూడా మేము ఇంత టైం అయితే లేము. ఫస్ట్ టైం ఈ డాన్స్ షో చూడడానికి అయితే ఉన్నాం. ఎవరి ఇయర్ డాన్స్ షో ఉంటుంది కానీ మేమైతే వెయిట్ చేసే వాళ్ళం కాదనమాట. కానీ చాలా బాగా జరిగింది. మ్యూజిషియన్ అయితే మాత్రం సూపర్ అని చెప్పాలి. భలే చేశారు. కింద ఉండేటువంటి పిల్లల్ని పైకి పిలిచి ఏ ఒక్కటి చేస్తూ ఉంటే ఆ పిల్లల కళ్ళల్లో వచ్చేటువంటి ఆనందం హైలైట్ అని చెప్పాలి. ఈ రకంగా మా గ్రామ దేవత ముత్యాలమ్మ తల్లి తీర్థం అయితే సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి అనమాట.